దేశంలో ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు అని టార్గెట్ పెట్టుకున్న బీజేపీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో కలిసి పొత్తులో ఎన్నికలు ఎదుర్కొంటుంది. మామూలుగా అయితే బీజేపీ నోటాతో పోటీపడే పరిస్థితి ఉన్నా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బీజేపీ అవసరం ఉంది కాబట్టి ఢిల్లీలో పడిగాపులు కాసి మరీ రోజు రోజులు వెయిట్ చేసి ఎన్ని అవమానాలు జరిగినా దిగమింగుకొని నోటాతో పోటీపడే బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు ఇచ్చి తెలంగాణ బీజేపీ అభ్యర్థికి, తెలంగాణ బీజేపీ నాయకుడికి బాపట్ల ఎంపీ టికెట్ ఇచ్చి ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంపీ సీట్లలో సాగిలపడిపోయారు. సో ఎంపీ ఆరు సీట్లు బీజేపీ పోటీ చేస్తుంది. ఇప్పటికి టీడీపీ పదమూడు ప్రకటించారు. జనసేన కాకినాడ, మచిలీపట్నం నుంచి పోటీ చేయబోతుంది. ఇక పదిలో బీజేపీ ఆరు, పది ఏమున్నాయి? అరకు ఉంది, అనకాపల్లి ఉంది, విజయనగరం ఉంది, రాజమండ్రి ఉంది, నరసాపురం ఉంది, ఒంగోలు ఉంది, తిరుపతి ఉంది, రాజంపేట ఉంది, అనంతపురం ఉంది, కడప ఉంది. ఈ పది చోట్ల ఆరిట్లో బీజేపీ పోటీ చేయాలి. మరి బీజేపీ ఎన్డీఏకి పెట్టుకున్న టార్గెట్ నాలుగు వందలను రీచ్ అవ్వాలి అంటే ఆంధ్రప్రదేశ్లో కనీసమైన బీజేపీ బోనీ చేసే పరిస్థితి ఉందా ఎంపీ టికెట్లు అంటే? జాతీయ స్థాయి సర్వేల మూడు చూసుకుంటే వాళ్ళు చెబుతున్న అంచనాల ప్రకారం మోడీ, అమిత్ షా ఆ ఇమేజ్, ఆ గాలి వేరే రాష్ట్రంలో ఎక్కడైనా పనిచేస్తుందేమో కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆ గాలి ఏమాత్రం పనిచేసేటట్లు కనిపించట్లేదు. అండ్ తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు ఒక పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, అంటే ఇప్పుడు టీడీపీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వాళ్ళ క్యాడర్తో బీజేపీకి ఓట్లు వేయించాలి. వాళ్ళ క్యాడర్కు బీజేపీ మీద ఏమీ పాజిటివ్ అభిప్రాయం లేదు. ఈ క్రమంలో బీజేపీకి సొంత బలం లేక, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఓసే ఓటేసే పరిస్థితి లేక, ఒకవేళ ఈ రెండూ తోడైనా క్యాడర్ టీడీపీ క్యాడర్ బీజేపీకి ఓటేసినా, బీజేపీ వాళ్ళు కష్టంగా పనిచేసినా, మోడీ అమిత్ షా ఇమేజ్ ఉందని చెప్పి నమ్ముకొని వాళ్ళు ఓట్లు వేసేకి ఓట్లు అడిగేకి జనాల దగ్గరకు పోయినా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ముందు ఏపీలో ఇవేవీ నిలబడలేవు అని దాదాపు అన్ని సర్వేల మూడు కూడా తేట తెల్లం చేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ముందు ఇవన్నీ కూడా దిగదుడిపే. సో బీజేపీ ఎంపీ సీట్లు ఖాతా తెరిచే పరిస్థితి కూడా ఉండదు. సో వాళ్ళు పెట్టుకున్న నాలుగు వందల టార్గెట్ రీచ్ అవ్వే క్రమంలో ఏపీ అకౌంట్లో బీజేపీకి ఒక్కటి కూడా డిపాజిట్ అయ్యే ఛాన్స్ లేదు అని దాదాపు చాలా సర్వేలు మూడైతే చెబుతూ ఉన్నాయి. ఏదో ఒకటి రెండు సర్వేలు అయితే ఒకటి రెండు ఎంపీ సీట్లు బీజేపీకి వస్తాయని చెప్పి అంటూ ఉన్నా అవేమీ అంత నమ్మశక్యంగా కూడా లేవు ప్రస్తుతానికైతే.